హలో ఫ్రెండ్స్, నేను మీ Sanjana. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ప్రీవియస్ డే రోజు నేను ఎంగిలి పూల రోజు ఫుల్గా డ్యాన్సులు చేసి చేసి అలసిపోయాము. కొంచెం లేట్ అయిందనమాట. ఆ తర్వాత రోజు నుండి అయితే షూట్ చేశానండి. సో దేవతకైతే నేను మొక్కుకున్నాను అనమాట. 9 డేస్ గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి అండ్ నాన్ వెజ్ ఏం తిన్నాను అనేసి మొక్కుకున్నాను అనమాట. సో అదే ఇంకా జరుగుతుంది ఆ రోజు నుండి. ఇంకా ఫస్ట్ డే అయితే డాడీని తీసుకొని వచ్చాను. బట్ అప్పటికే దేవతని ఇంకా నిలబెట్టలేదు, అంటే ఇంకా స్టార్ట్ కాలేదనమాట పూజ. పూజ 10:30కి అట్లా అనేసరికి ఇంకా మళ్ళీ వెళ్ళిపోతున్నాం రిటర్న్. మేము ఇక్కడే అండి సద్దుల బతుకమ్మ రోజు ఆడతాం ఇక్కడనే. సో ఎంత బాగుంటుందో, చల్లగా వెదర్ అయితే చాలా చాలా బాగుంటుంది. అంటే చెట్లు బాగుంటాయి అన్నమాట. సో ఇక్కడ దేవత చూసారా ఎంత కలగా ఉందో అసలు. మన దిష్టి ఖచ్చితంగా తాకుతుందేమో తెలియదు కానీ ఎంత కలగా ఉందో, చాలా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు. సో శారీ కలర్ కూడా ఎంత బాగుందో అది చాలా బాగా అనిపించింది. సో ఇంకా పూజ అయితే అయిపోయిందనమాట. కొబ్బరికాయ అన్నీ కొట్టుకొని చిన్నగా అట్లా వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. సో ఎప్పటి నుండో అనుకుంటున్నానండి, అంటే నేను చాలా డేస్ అంటే ప్రీవియస్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, బట్ ఇప్పటికి తీరిందనమాట. సో హోప్ఫుల్లీ మంచిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా ప్రసాదం అయితే తీసుకున్నాము. ఓన్లీ నాన్ వెజ్ మాత్రమే తిన్నాను, ఫాస్టింగ్ అయితే ఏం లేనండి నేను. 9 డేస్ అయితే నాన్ వెజ్ అయితే ముట్టను అనమాట. సో ఈ ఇయర్ నుండే స్టార్ట్ చేశాను. ఇది నెక్స్ట్ డే అనమాట. గుడికి వచ్చిన తర్వాత నుండి నేను ఇంకా ఏం షూట్ చేయట్లేదు, నార్మల్గానే ఇంకా టెంపుల్కి వెళ్ళేది మాత్రమే షూట్ చేస్తున్నాను అనమాట. సో ఇది సెకండ్ డే. ఇంకా ఆ రోజు ఫ్రైడే అనుకుంటా, ఫ్రైడే వ్లాగ్ ఇది. సో ఇక్కడైతే మంచిగా అమ్మవారికి మేము పోయేసరికి హారతి ఇస్తున్నారు. సో మేము ఇంకా మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. టెంపుల్స్కి వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టం అండి, ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఇప్పటికైతే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇది సెకండ్ డే కాబట్టి మంచిగా నేను కూడా ఒక్కదాన్ని గుడికి వెళ్ళడం అలవాటు చేసుకోవాలి. బట్ ఏమన్నా కోతులు ఉంటాయండి, ఆ కోతులకే భయపడి నేను ఇంకా అమ్మని తీసుకొని రావడం, మళ్ళీ అమ్మకు కూడా ఇష్టం అనమాట. సో ప్రతిరోజు దేవతకి వచ్చి మొక్కుకోవడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు. సో ఇంక ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోవస్తుంది, ఇంకా హారతి ఇస్తున్నారు అయ్యగారు. మేమైతే 9 తర్వాత వెళ్దాం అనేసి అనుకున్నాము, ఎందుకంటే డాడీ 9 వరకు డ్యూటీకి వెళ్ళిపోతాడు కదా, డాడీ వెళ్ళిన తర్వాత వెళ్దాం అనేసి అనుకున్నాము.
ఇట్లా
సో ఇక్కడ వాళ్ళైతే నిమ్మకాయలు అయితే ఇట్లా అంతా దండలాగా తీసుకొని అమ్మవారికి వేద్దామంటే సెట్ అవుతలేదు. సో ఇక్కడ చేతికైతే వేశారు. సో ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసి ఇంకా పిండి వంటలు అవన్నీ ఉంటాయి కదా దసరా పండుగ అంటే. సో ఇక్కడైతే రేషన్ బియ్యం తెప్పించుకున్నాము. ఎంత నీట్గా వచ్చాయండి ఫస్ట్ టైం. అంటే మాకు రావు, సో మా మామయ్య తీసుకొచ్చాడనమాట. ఎంత నీట్గా ఒక్క మెరుగ లేకుండా వచ్చాయి, తెల్లగా ఉన్నాయి బియ్యం అన్నమాట. సో చాలా మంచిగా అనిపించింది. ఇంకా అప్పలు ఇవన్నీ స్టార్ట్ చేస్తాం కదా, సో అట్లా చెప్తున్నాను. ఇంకా అవన్నీ అమ్మ మంచిగా చెరుగుతుంది కానీ అందులో ఏం లేదనేసి ఇంకా పక్కకు పెట్టేసింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆలు కర్రీ ఉండింది. సో నాకు ఆలు కర్రీలోకి ఇట్లా చారు చేసుకొని తినడం అంటే చాలా ఇష్టం.
ఇక్కడ నేను లోపలికి వచ్చానండి దేవుని రూమ్లోకి. పొద్దున ఎప్పుడో పెట్టాను నేను, 8 కాకముందే దీపం పెట్టేశాను. బట్ కొంచెం వెలుతురు వస్తుంది అనేసి చూసేసరికి ఇంకా కొంచెం అయితే ఈ దీపం అయితే అందులో ఆయిల్ లేదు, అది వెలుగుతూనే ఉంది. నాకు భలే అనిపించింది. వచ్చేసరికి ఇక్కడ కూడా వెలిగింది, బట్ నేను వీడియో ఆన్ చేసేసరికి ఇంకా ఇది ఆరిపోయిందనమాట. నాకు భలే అనిపించిందండి. చూసారా, ఇప్పుడు నేను లైట్ ఆఫ్ చేస్తాను చూడండి. అట్లా చిన్నగా వెలుతురు వచ్చింది, నాకు మంచిగా అనిపించింది. సో అంటే పొద్దున ఇప్పుడు 8కి, ఇప్పుడు టైం వచ్చేసి 3 o'clock అవుతుంది. సో 10 minutes to 3 అట్లా అయిపోతుంది అనమాట. మంచిగా అనిపించింది నాకు.
టెంపుల్కి వెళ్తున్నామండి. Good morning. So చెప్పాను కదా, నేను వ్లాగ్లో చెప్పే ఉంటాను. సో నవరాత్రికి అయితే నేను రోజు వెళ్ళి కొబ్బరికాయ కొట్టేస్తున్నాను అమ్మవారికి. సో కొన్ని కోరికలు అయితే ఉన్నాయన్నమాట. అండ్ నాకు ఎప్పటి నుంచో చేయాలని ఉండింది, సో ఇప్పటికి కుదిరిందనమాట. అన్నీ సెట్ అయ్యాయి, సో అందుకని చేస్తున్నాను. సో ఇప్పుడు ఈరోజు అయితే డే 3 అండి. సో వ్లాగ్ అంతా నేను ఒకటే దాంట్లో పెడుతున్నాను, because నేను టెంపుల్కి వెళ్ళింది మాత్రమే షూట్ చేస్తున్నానండి. ఇంకా ఇంటి దగ్గర ఏం షూట్ చేయట్లేదు. సో ఇంకా వ్లాగ్స్ అయితే మళ్ళీ పెడుతూ ఉంటాను. టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత మాట్లాడదాం. బాయ్.
ఇంకా ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి, డే 3 అనమాట. పొద్దున్నే ఇంకా లేచి మంచిగా రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో అవును, ఇంకా అసలు ఇలాంటివి దేవుళ్ళని మొక్కుకున్నప్పుడు ఎంత యాక్టివ్గా అనిపిస్తుందో. పొద్దున్నే లేచి తలస్నానాలు చేసి అంత బొట్లు పెట్టుకుంటే పాజిటివ్ ఎనర్జీ. సో నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా మనం దేవుణ్ణి చేయడం వల్ల పూజలే కాదు, ఇట్లా మార్నింగ్ లేవడం ఇవన్నీ మంచిగా అనిపిస్తాయి. సో మనం ఒక పని మంచిగా తలపెట్టామంటే అది ముందు వెనకాల అన్నీ మంచిగా ఉంటుంది అనేసి నాకు అనిపించింది. సో షేర్ చేసుకోవాలనిపించి చెప్తున్నానండి. ఇంకా రాగానే మళ్ళీ హారతి టైంకి వచ్చానమాట. చాలా మంచిగా అనిపించింది. అందుకే నేను హారతి సో మొత్తం హారతి చేసి మళ్ళీ పూలు అన్నీ తీసుకున్నాము. సో ఇంకా ఈరోజు అయితే ఫాస్టింగ్ కూడా అండి, అమ్మ నేను ఇద్దరం. సో శనివారం ఫాస్టింగ్ ఎక్కువ ఇంకా హారతి అయితే తీసుకొని మేము ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మేము మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. సో వెళ్తుండగా దారిలో ఈ ఎలక్కాయలు ఉంటాయి కదా, వినాయకుడికి పెడతారు కదా, సో ఆ చెట్టు కనిపించింది అనమాట. నేను ఫస్ట్ టైం చూడడం, ఎంత హ్యాపీగా అనిపించిందో. అంటే కొన్ని మనకు తెలియని చూసినప్పుడు భలే అనిపిస్తుంది కదా. సో చూసినప్పుడు వావ్, ఇది ఇప్పుడు చూస్తున్నానే అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. అట్లా చెప్తున్నాను. ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలండి, ఒక 5-10 మినిట్స్ మనకు వాకబుల్ ఉంటుంది. లోపలికి ఏం ఆటోలు కొంచెం వెళ్ళాయి అనమాట.
అక్కడ మా అమ్మ ఏదో అనింది, అందుకే ఆ ఎక్స్ప్రెషన్ పెట్టాను అనమాట.
ఇక్కడ
రాగానే మా అన్నయ్య సోరకాయ పట్టుకొని దాన్ని పీల్ ఆఫ్ చేస్తున్నాడు. సో బోటి విత్ సోరకాయ తినాలనిపించిందట, అందుకనేసి చేసుకుందాం అనేసి పాపం అన్నయ్య అది పీల్ ఆఫ్ చేసుకుంటున్నాడు. మేము సో నెక్స్ట్ అయితే మేము ఇక్కడ మా సిస్టర్ వాళ్ళ కూతురు తనకి డ్రెస్ కొన్నారంట, అది చూపిస్తున్నారనమాట. ఇప్పుడు ఆడవాళ్ళకి ఏముంటాయండి, ఏం చీరలు కొనుక్కున్నారు, ఏం నగలు కొనుక్కున్నారు అనేసి ఉంటుంది కదా. సో గాసిప్స్ అనమాట ఈ విషయంలో. సో దసరాకి ఎట్లాంటివి వేసుకున్నారు, ఏ కలర్ ఏంటివి అనేసి. అండ్ పాప అయితే చాలా క్యూట్గా ఉంటుంది. తన కోసం అయితే ఇంకా డ్రెస్ అయితే తీసుకొచ్చారు. ఇది లంగా జాకెట్, మనం ఓని కూడా వేసుకోవచ్చు అనమాట. అట్లా చాలా బాగుండింది కదా. పిల్లలకి, ఆడపిల్లలు అంటే అంతే అట్రాక్షన్ ఉంటుందండి. సో అంత మగపిల్లలు ఉండరు, ఆడపిల్లలు అంటే ఆ కళే వేరు, అసలు చాలా మంచిగా అనిపిస్తుంది కదా. సో ఇంకా పిల్లల డ్రెస్ చూడండి ఎక్కువగా చూడలేదు నేను, అమ్మాయిల డ్రెస్ల మీదనే మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది. సో అట్లా చెప్తున్నాను. ఇంకా మంచిగా ఏమేమి చీరలు అవన్నీ కాసేపు చూసేసిన తర్వాత
కాసేపు అయితే సాంగ్స్ వినుకుంటూ దోసకాయ తింటున్నాను. సో మా చిన్నమ్మ వాళ్ళ పక్కకే ఉంటారనమాట. ఆంటీ వచ్చేసి దోసకాయ తీసుకొచ్చి ఇచ్చారు. అది అంటే న్యాచురల్గా పండిందండి, చెట్లో పండింది అనమాట. వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. అది ఎంత టేస్టీగా ఉందో అసలు, చాలా చాలా టేస్టీగా అనిపించింది. సో ఇంకా మా చిన్నమ్మ వాళ్ళైతే చెట్లు చూపిస్తాను. ఇది సోరకాయ చెట్టు. సో సోరకాయలు అయితే చాలానే ఉండేనంట. ఇంకా ఎవరో ఊర్లో అంటే అందరూ ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, తీసుకొని వెళ్తూనే ఉంటారు కదా. సో ఒక 2 ఉన్నాయి. మా అన్నయ్య ఒకడు తీసుకొచ్చి అది పీల్ ఆఫ్ చేసాడని చెప్పాను కదా. సో కర్రీ కోసం ఆ 3 ఉంటే ఒకటి తీసి తెంపాడనమాట. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళకి గులాబీ చెట్టు పెద్దగా ఉండే అండి, తీసేశారు. బట్ ఇప్పటికైనా మంచిగా పూలు అయితే పూస్తున్నాయి. సో మంచిగా అనిపిస్తుంది. అసలు ఈ చెట్టు ఖాళీ ఉండదు, ఎప్పుడు పూసుకుంటూనే ఉంటాయి అన్నమాట, వాటర్ పోసినా పోయకపోయినా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్
మా చిన్నక్క వాళ్ళ కూతురు అనమాట తను. సో మాకు వదిన అవుతుంది, తన వాళ్ళ ఇంటికి వచ్చాము. మా చిన్నమ్మ వాళ్ళది ఒక 2 మినిట్స్ అంతే అండి. పక్క లైన్లో వాళ్ళు, నెక్స్ట్ ముందు లైన్లో వీళ్ళు అట్లా ఉంటారనమాట. వచ్చేసాం కాసేపు ఒక 5 minutes 10 minutes అట్లా ఉండి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా చీరలు నగలు పిచ్చి అనేసి, ఇంకా శారీస్ అయితే తీసుకున్నారంట. శారీస్ అయితే చూపిస్తున్నాను. సో ఇంకా ఇప్పుడు మనం శారీస్ చాలా చాలా మోడల్స్ వస్తూనే ఉంటాయి, ఎవరు ఎలాంటి మోడల్ తీసుకున్నారు అనేసే ఉంటుంది కదా. సో అట్లా చూస్తున్నాం కాసేపు. ఇంకా మా అంటే ఇంటి ముందు వాళ్ళ చెట్లు అండి, ఇవన్నీ తోటలాగా పెట్టారనమాట. ఈ ఫస్ట్ లైన్లో ఉన్న అన్ని వంకాయ చెట్లు, అండ్ సెకండ్ లైన్లో మొత్తం మిర్చి, అండ్ థర్డ్ లైన్లో మొత్తం అలచంతకాయలు అనమాట. అండ్ ఇటు సైడ్ పక్కకు బెండకాయలు ఉన్నాయి, ఇంకా ఇంకా ఉన్నాయన్నమాట. సో మాకు వంకాయలు అవసరం ఉంటే అంటే కావాలని చెప్పేసరికి చెట్టు మీద నుండి తెంపిస్తున్నారు ఆంటీ. సో ఇంక ఇక్కడ జామ చెట్టు కూడా ఉందండి, జామకాయలు కూడా ఫుల్ ఉన్నాయన్నమాట. సో అక్కడైతే ఆంటీ చెట్టు ఇంకా అన్నీ తెంపేసి ఇచ్చిందన్నమాట. ఫస్ట్ పంట అంట వాళ్ళది. సో ఇంకా అసలు పచ్చిమిర్చి అయితే చాలా ఉండిందండి, చెట్టు నిండా కాయలే ఉండే. సో వంకాయ అయితే అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నాయంట. సో ఇంకా పాపం వాళ్ళు ఎంత కష్టపడితే ఇట్లా చేయగలుగుతారు నాకు అనిపించింది. ఎండలో మొత్తం గడ్డంతా పీకుతున్నారు. మనం ఒక 5 minutes ఉండడానికే నానా తంటాలు పడతాం. వాళ్ళైతే ఇంకా ఎవరైనా చెప్తున్నాను, రైతులకైనా దేనికైనా. సో చిన్న చెట్టును కూడా మనం మెయింటైన్ చేస్తేనే అది మంచిగా ఉంటుంది. సో అట్లా అనిపించింది. సో ఇది జామ చెట్టు అండ్ గునుగు పూలు అయితే చాలా ఉండినాయి. ఇప్పుడు బతుకమ్మ కాబట్టి చాలా డిమాండ్ వాటికైతే. ఇంకా గునుగు చెట్లు అయితే చూపిస్తున్నాను. సో ఇవైతే ఇప్పుడు ఫుల్గా పోతాయి కదా మనం అమ్మితే. ఆ పక్కకు అంతా బెండకాయలు అనమాట. సో కాసేపు నాకు చాలా ఇష్టం ఇట్లా కాసేపు అయితే ఇట్లా ఒక పంట పొలాలలో ఉన్నట్టు ఫీలింగ్ వచ్చిందనమాట. ఇంకా ఈ గునుగు పూలు అయితే మంచిగా బతుకమ్మకైతే అవసరం పడుతుంది కదా. సో అట్లా ఇంకా మేము ఇంకా వెళ్ళిపోదాం అనేసి ఇంకా టైం చాలా ఎక్కువనే అవుతుంది, 3 o'clock అట్లా అవుతుందన్నమాట. సో ఇంకా కాసేపు అట్లా స్పెండ్ చేసేసి సోరకాయలు అయితే మేము ఇంకా తీసుకెళ్దాం అనేసి అనుకున్నాము. సో ఈ ఆంటీ అండి మాకు దోసకాయ ఇచ్చింది. ఆ చెట్టు చూపిస్తున్నాను చూడండి, ఒక కాయ ఉంది చెట్టుకి. సో ఫ్రెష్గా ఉందన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ సోరకాయని కట్ చేస్తున్నాను అన్నమాట. అది రావట్లేదు నాకు, కుస్తీ పడుతున్నాను అస్సలు. ఇంకా అది అంటే నైఫ్ వచ్చేసి షార్ప్గా లేదు, అందుకే చాలా టైమే పట్టింది నాకు. సో అది తెంపడానికి ఇంకా ఏదో అంటే కుస్తీ పట్టి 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 ఇంకా మన వల్ల కాదనేసి వదిలిపెట్టాను. బట్ ఇంకా ఇట్లా కాదు అనేసి కొంచెం గట్టిగా బలం పెట్టి తెంపేసరికి అది తెగిందనమాట. ఫస్ట్ ఇరిచానండి, అస్సలు ఇరగట్లేదు ఆ కాయ. సో ఎనర్జీ మొత్తం డ్రాప్ అవుట్ అయిపోయింది అనిపించింది అప్పటికే, ఇంకా ఫాస్టింగ్ కదా. సో ఇప్పుడైతే ఇంకా బట్టి గట్టిగా తెంపేసరికి అది వచ్చిందన్నమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే మా అమ్మ అది కూడా తెంపరాదా అనేసరికి ఇంకా నేను ఇట్లా చేయి ఇట్లా కాదు అనేసి తెంపాను అనమాట. అందుకే హ్యాపీగా అనిపించింది. సో అక్కడ అందుకే నవ్వుకుంటున్నాము. సో 2 కాయలు అయితే మంచిగా తెంపేశాను అనమాట. సో ఇట్లా జరిగిందండి ఈరోజు.
టు హోమ్ వచ్చిన తర్వాత వంట అది చేసేసుకొని చేసేసరికి 6 అయిపోయింది. సో ఇంకా తినాలి.
ఈరోజు అయితే ఇట్లా జరిగిందండి. 3 డేస్ వ్లాగ్ అయితే నేను షేర్ చేశాను. ఇంటికి వచ్చి మిల్ మేకర్ కర్రీ అండ్ చిక్కుడుకాయ టమాటో కర్రీ అయితే చేసేసుకొని ఇంకా ఫాస్ట్ తినేసాము. వీడియో అయితే నేను రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటానండి. నచ్చితే like, share and subscribe. Thank you.